స్తోత్రం, హల్లెలూయా. దేవుని పరిశుద్ధ నామానికే మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రియులారా, ఇంతవరకు ప్రభు మనకు తోడుగా ఉండి మనందరినీ కూడా సజీవుల సంఖ్యలో ఉంచి ఆయన గొప్ప నామాన్ని స్తుతించుటకు ప్రభు ఇచ్చిన సమయాన్ని బట్టి ఈ చివరి దినాల్లో కడవరి కాలంలో మనం ఉంటుండగా సృష్టికర్తని యేసయ్య మాటలు మనం గ్రహిద్దాం. అపొస్తలుడైన పౌలు ఎఫెసీ పత్రిక ఐదవ అధ్యాయం పదిహేనవ వాక్యం చూస్తే, దినములు చెడ్డవు కనుక మీరు సమయాన్ని పోనీక సద్వినియోగం చేసుకుంటూ అజ్ఞానుల వల్ల కాక జ్ఞానుల వల్లే నడుచుకోమని ఆయన ప్రియులారా మాట్లాడుతున్నాడు. దినములు చెడ్డవి. ఒకప్పుడు రోజులు ఇలా ఉండే కాదు. ఒకప్పుడు రోజులు చాలా ఆనందకరంగా ఉంటా ఉండేవి. ఒకప్పుడు రోజులు మరి క్షేమంగా ఉంటా ఉండేవి. ఒకప్పుడు ఇంతగా ఈ భయంకరమైన వార్తలు మనం వింటూ ఉండేవాళ్ళం కాదు. ఋతువులు కూడా దేని ప్రకారంగా అది నడుస్తూ ఉండేది. వర్షాకాలంలో వర్షాలు కురిసి, అలాగే శీతాకాలంలో చలి మంచు బాగా ఉండేది. అలాగే వేసవి కాలంలో ఎండలు బాగా వేసేవి. అయితే రాను రాను మానవుడు చేసినటువంటి తప్పిదాలను బట్టి, మానవుడు చేసిన పాపాలను బట్టి సృష్టి యావత్తు మానవుడి పైకి వ్యతిరేకంగా మారింది. వాక్యం సెలవిస్తూ ఉంది. పౌలు భక్తుడు అంటున్నాడు కదా, దినములు చెడ్డవి గనుక మీరు సమయాన్ని పోనీవద్దు అంటున్నాడు ఆయన. ప్రియులారా, సమయం పోనీవద్దంటే సమయం మనకి చేతిలో లేదు, సమయం మన చెప్పు చేతిలో లేదు. వస్తువాహనాలు అయితే మనం పట్టుకోగలం, ద్రవ్యాన్ని అనగా ధనాన్ని మనం పట్టుకోగలం, లేక కనబడే ప్రతి వస్తువుని కూడా స్వాధీనంలో ఉంచుకోగలం. కానీ సమయం మాత్రం మన యొక్క స్వాధీనంలో లేదని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది ప్రియులారా. మరి దినాలు చెడ్డవి అంటే సమయం పోనీవద్దు అంటున్నాడు ఆయన. అంటే ఏం చేయాలి సమయాన్ని పోనీయకుండా అంటే, ప్రతిరోజు కూడా దేవుడు మనకిచ్చిన ఒక వరం. ఒక రోజు అంటే దేవుడు మనకిచ్చిన వరం అన్నమాట. మనకన్నా గొప్పవారు, మనకన్నా ఐశ్వర్యవంతులు, మనకన్నా జ్ఞానులు అనేకులు ఈరోజు లేరు. వారితో పోల్చుకుంటే మనం చాలా బలహీనము, వారితో పోల్చుకుంటే మనం తక్కువ వారమే. అనేకులు కాలగర్భంలో కలిసిపోయారు. కానీ దేవుని కృప ఇంకా మనపై ఉంది అని మనం గ్రహించాలి, గమనించాలి. ఈ చెడ్డ దినాలు ఉంటుండగా మనం లోకం కొరకు, మన కొరకు ప్రయాసపడకుండా నిత్యజీవం అనబడే పరలోక రాజ్యం కొరకు మనం ప్రయాసపడాలి.
మరి దేవుని వాక్యం దేవుడు సెలవిస్తున్నాడు కాబట్టి ఏంటంటే, ఏమి తిందుమో ఏమి త్రాగుదుమో అని మీ దేహాన్ని గురించి కానీ, వస్త్రం గురించి కానీ, మీ శరీరం గురించి కానీ మీరు చింతపడొద్దు. కానీ మొదట నా రాజ్యాన్ని అనే యొక్క నీతిని వెతకండి, అప్పుడు అవన్నీ కూడా మీకు అనుగ్రహిస్తానంటున్నాడు దేవుడు. సాధారణంగా ఏమి తింటామో ఏమి త్రాగుదామో, నా పరిస్థితి ఏంటో నా భవిష్యత్తు ఏంటని మానవుడు ఆలోచన కలిగి ఉంటాడు. వాస్తవమే. మనం బ్రతికే బ్రతుకు డెబ్బై అధిక బలం ఉంటే ఎనభై సంవత్సరాలను ఏనాడో మరి మోషే ప్రవక్త మరి డిక్లరేషన్ ఇచ్చాడనమాట, మనం బ్రతికేది అంతకాలం అని చెప్పేసి. అయినను వాటి వైభవం దుఃఖం ఆయుషం అని చెప్పేసి. ఈ కొద్ది బ్రతుకు మనం బ్రతికేది లోకంలో ఏదో కొద్ది మందు యాత్ర ముగిస్తాం. అది ఎలాగైనా కానీ దేవుడు మనకి దేవునితో సిద్ధం చేస్తే దాంతో యాత్ర ముగిస్తాం, అది వాస్తవం. అయితే మన నిత్యత్వం ఎక్కడ? పరలోకమా లేక నరకమా? ప్రియులారా, మొత్తం మూడు లోకాలు. ఇప్పుడు మనం ఉంటున్నది భూలోకం. భూలోకంలో మానవుడు చేసే పనులు బట్టి మన యొక్క బ్రతుకు ఆధారపడి ఉంటుంది. దేవుడు భూలోకానికి పంపాడు, నరులారా మరల తిరిగి రమ్మంటున్నాడు ఆయన. తిరిగి మరల దేవుని దగ్గరికి వెళ్ళాలి. అయితే భూలోకానికి వచ్చిన మనం దేవుడు మనకు ఆయుష్కాలం ఇస్తున్నాడు. కొంతమంది చిన్న వయసులోనే వెళ్ళిపోతున్నారు, కొంతమంది నడి వయస్కులో, కొంతమంది యవన కాలమందు, కొంతమంది వృద్ధాప్యం మందు. ఇలా దేవుడు ఆయనకి ఇష్టం ఎంతవరకైతే అంతవరకు భూలోకంలో మనం ఉంచుతున్నాడు. తర్వాత ఆయన తీసుకుంటున్నాడు. పిల్లరా, లోకంలో పుట్టిన ప్రతి ఒక్కరు కూడా ఇదొక జన్మ జడవలసిందే. తర్వాత మన నిత్యత్వం ఎక్కడా? ఈ లోకమే శాశ్వతం కాదు, ఇదే మనకు స్థిరం కాదండి. ఒకానొక రోజు మనం విడిచిపెడతాం లోకాన్ని. తర్వాత మనకి నిత్యత్వం ఎక్కడా? పరలోకమా లేక నరకమా? పరలోకంలో ప్రభువుని యేసు ఉంటాడు. అక్కడ నిత్య మహిమ కలిగింది, కోట్లాది కోట్ల దూతలు, ఆ పరలోకం బంగారంతో కట్టబడేటువంటి యొక్క పరలోకం ప్రియులారా. అక్కడ ఏడుపు, యాతన, చీకు, చింత ఉండదు. కరువు, కన్నీళ్లు, కష్టాలు, దుఃఖం అక్కడ ఉండదు. అక్కడ ప్రమాదాలు, తెగుళ్ళు, ఉగ్రతలు, భూకంపాలు అక్కడ ఉండవు. అక్కడ ప్రభువైన యేసుతో పాటు కోట్ల కొలది సంవత్సరాలు మనం అక్కడ జీవిస్తాం ప్రియులారా. మన జీవానికి అంతం లేదు. అక్కడ ఉన్న ఆనందం ఎక్కడ ఉండదు పరలోక రాజ్యంలో. ఆ బంగారు వీధులు విహరిస్తూ ఉంటాం, కోట్ల కొలది దూతలు ఉంటారు, వారితో మనం దేవుని స్తుతిస్తాం. అక్కడ ప్రార్థన కూడా ఉండదు.
ప్రార్థనగా మన అవసరతల కొరకు ప్రభువుని వేడుకుంటాం. ఈ భూలోకంలో ఉన్నాం కాబట్టి మనం ప్రార్థన చేయాలి. పరలోకంలో ప్రార్థన ఉండదు. స్తుతి, స్తోత్రం, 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 హల్లెలూయా, హల్లెలూయా, స్తోత్రం ఎప్పుడు కూడా దేవుని స్తుతి చెల్లించడమే. గమనించండి, కోట్లాది కోట్ల సంవత్సరాలు అక్కడ ఉంటాం, మన జీవానికి అంతం లేదు. ఒకవేళ అది కాకపోతే భయంకర నరకం. నరకంలో పడిన వారికి నిరీక్షణ లేదు, నేను బయటకు వస్తానని చెప్పి. ఒక రోగి హాస్పిటల్కి వెళ్ళినప్పుడు నిరీక్షణ ఉంటుంది, నా జబ్బు తగ్గుద్ది, నేను త్వరగా బయటపడతానని. ఒక వ్యక్తి ఒక వ్యాపారం చేసి నిరీక్షణ ఉంటుంది, ఈ వ్యాపారం నాకు లాభం వస్తుందని చెప్పి. అలాగే ఒక వ్యక్తి ఉద్యోగం చేసిన నిరీక్షణ ఉంటుంది, ఏంటంటే నాకు నెలాఖరు అయిన తర్వాత నాకు జీతం వస్తుందని. కానీ నరకంలో అంటూ పడిన తర్వాత నిరీక్షణ లేదు. కోట్ల కొలది సంవత్సరాల పాటు నరకంలో ఏడుపు యాతన అనుభవించవలసిందే. భయంకర పరిస్థితి, ఒళ్ళు కాలిపోతున్నది, పురుగులు వస్తా ఉంటాయి, భయంకరంగా భయంకరం వేదన, భయంకర దుఃఖం. అది ఎవరు కూడా మనల్ని కాపాడలేరండి. నరకంలో పడకూడదని, తరతరాలు కూడా నాతో పాటు ఉండాలని యేసయ్యా తన రాజ్యం కొరకు మనల్ని సిద్ధం చేస్తూ ఉన్నాడు. సిద్ధపడాలి, మనం మెలకువ కలిగి ప్రార్థన చేయాలి. సమయాన్ని పోనీయకూడదు. అనేకులైతే సమయాన్ని పోనిస్తారు, ప్రార్థన అంటే నిర్లక్ష్యం చేస్తారు, ప్రభు సన్నిధికి రారు, ఆలస్యంగా వస్తారు, అనేక వారాలు, అనేక దినాలు, అనేక మరి నెలలు గడిపేస్తారు. ఈ లోకం శాశ్వతం అనుకుంటున్నారు, కానీ ఈ లోకం శాశ్వతం కాదు పిల్లారా, పరలోకమే శాశ్వతమైంది. యేసయ్య మనల్ని ప్రేమించి, నిన్ను నన్ను ప్రేమించి, మన కుటుంబాలు ప్రేమించి, మనకున్న సమస్తాన్ని ప్రేమించి ఈ రోజు వరకు మనల్ని కాపాడితే సృష్టికర్తను యేసును ఆరాధిస్తున్నామా మనం? సృష్టికర్తను యేసయ్య సన్నిధికి మనం వస్తున్నావా? ఒకనొక సమయంలో యేసు ప్రభు శరీరధారిగా ఈ లోకంలో ఉన్న సమయంలో కానానుపురంలో ఒక విందు జరిగితే, వివాహం జరిగితే, వివాహానికి మరియా ఆహ్వానించబడింది. ప్రభు ఆహ్వానించబడ్డాడు, ఆయన శిష్యులు కూడా వచ్చారు. అక్కడ ద్రాక్షరసం అయిపోయింది. ఒక విందు చేసేటప్పుడు విందు యజమాని ఒక ఎస్టిమేషన్ వేసుకుంటాడు, ఇంతమంది వస్తారు, ఇంత కావాలని చెప్పి ఎస్టిమేషన్ వేసుకున్నాడు. అలాగే వచ్చారు, అందరికీ ద్రాక్షరసం పోశారు, ద్రాక్షరసం అయిపోయింది. ఇంకా కొంత చాలామంది ఉన్నారు త్రాగవలసిన వాళ్ళు.
వారు వచ్చి మరీ దగ్గరికి వచ్చి అంటారు కదా, మరియా ద్రాక్షరసం అయిపోయిందమ్మా, మా ఇంటి యజమానికి తలవంపులు వస్తున్నాయి, అప్రతిష్ట పాలవుతాడు, వచ్చిన వాళ్ళందరికీ ద్రాక్షరసం పోయలేదన్న పేరు వస్తుంది, కాబట్టి నువ్వు ఒక అద్భుతం చేసి ద్రాక్షరసం ఇవ్వు తల్లని మరియని అడిగితే ఆ వంద కదా. ఆ మరియా ప్రభు దగ్గరికి వచ్చి అడుగుతుంది, అయ్యా ద్రాక్షరసం అయిపోయింది, వారికి ద్రాక్షరసం చేయమంటే ప్రభు అన్నాడు కదా, అమ్మా నాతో నీకేం పని కన్నది. కానీ అక్కడ దేవునిగా యేసయ్య మాట్లాడు, అమ్మా నాతో నీకేం పని అన్నాడు ఆయన. నా సమయం ఇంకా రాలేదన్నాడు. ఆ పరిచారకుల దగ్గరికి వచ్చి అంటాడు కదా, ఆయన్ని మీరు అడగండి, ఆయన మీతో చెప్పింది చేయండి అన్నాడు అంది ఆ యొక్క మరియా. అయితే మనం ప్రభువుని అడగాలి, ప్రభు మనతో చెప్పింది చేయాలి. ప్రభువుని అడిగి ప్రభు మనతో చెప్పింది చేయకుండా ప్రభువా నేను చెప్తాను నువ్వు చేయమంటే అది అది క్రమం కాదు, ఆశీర్వాదం కాదు. ప్రతిదీ ప్రభువుని అడగాలి మనం. ఆయన చెప్పింది మనం చేయాలి. అనేకులు వస్తూ ఉంటారు ప్రార్థనకి, అనేకులు ప్రభు దగ్గరికి వస్తూ ఉంటారు. దేవా నేను చెప్తాను నువ్వు చేయమంటారు, కానీ ప్రభా నువ్వేం చెప్తావు చెప్పు నేను చేస్తానని చెప్పి అనేవాళ్ళు చాలా తక్కువ. ఈ సమయంలో ప్రభు మాట్లాడుతున్నాడు, సమయాన్ని పోనివద్దు, సమయం చాలా భయంకరమైనది, సమయం సమయం చాలా గొప్పది, శ్రేష్టమైనది, లోకం చాలా భయంకరం దినాల్లో మనం ఉన్నాం. ఇటీవల కాలంలో అమెరికా దేశంలో కాలిఫోర్నియా అలాగే లాస్ ఏంజల్స్లో మరి సినీ యాక్టర్లు యొక్క వారు ప్రైజులు తీసుకుంటాం. ఎనభై ఆరవ గ్రాడ్యుయేషన్ జరుగుతూ ఉంటే వారు ఆనందంలో మైమర్చిపోయి వారి ఇష్టానుసారంగా ఉంటూ ఇక మాకు తిరుగులేదు అని చెప్పని వారు మరి మార్కులు వేసుకుంటున్నారు. కానీ యేసు ప్రభుకి వేసిన మార్క్ ఏంటంటే జీరో. అంటే దేవుడు లేడు, దేవుడితో మాకు పని లేదు, మేమే దేవుడు అన్నట్టుగా వారు అనుకున్నారండి. ఆరోగ్యం ఇచ్చిన దేవుడు, ఆహారం పెట్టే దేవుడు, ఆ ఆరోగ్యం ఇచ్చి ఆహారం పెట్టి ఆయుస్సు పెంచేవాడు దేవుడు, అన్నీ చేసేవాడు దేవుడైతే దేవుడు లేడని లేక గర్వించి వారి ఇష్టానుసారంగా ప్రవర్తిస్తే దేవుని కోపం రాదా? నీకు ఆరోగ్యం ఇచ్చానే, ఆయుష్ పొడిగించానే, నీకు సర్వసుఖాలు ఇచ్చానే, అలాంటిది నాకు ఇచ్చే మార్కులు ఇవే అని చెప్పేసి దేవుని కోపం వచ్చి ప్రసన్నమైనటువంటి భయంకరంగా అగ్ని వచ్చేసి సుమారుగా ముప్పై ఆరు వేల ఎకరాల్లో మొత్తం స్మాష్ చేశాడు దేవుడు.
వారు భవనాలు, భవంతులు, వారి వాహనాలు మొత్తం ఖాళీ బూడిదైపోయినాయి. కారణం ఏంటంటే మానవుడు తన జ్ఞానాన్ని బట్టి, తన శక్తిని బట్టి, తనకున్న దాన్ని బట్టి గర్వపడుతున్నాడు. కానీ సృష్టికర్త ఉన్నాడు, ఆయన ప్రభు యేసు, ఆయన మాట వినాలన్న జ్ఞానం మానవుడికి లేదు. గమనించండి, దినాలు చాలా చెడ్డగా ఉన్నాయి. ఒకవేళ మనం మన యొక్క మరి రక్షణ కొరకు వాయిదా వేస్తున్నామేమో, లేక మనం మన యొక్క రక్షణ కొరకు వాయిదా వేసుకుంటూ కాలాన్ని వృధా చేస్తున్నామేమో గమనించండి. యేసు నిజదేవుడు, యేసుక్రీస్తు సృష్టికర్త, ఆయన జీవము కలిగిన వాడు. యేసయ్య పిలుస్తున్నాడు, యేసు వైపు చూడు, యేసును ఆరాధించు. యేసయ్య నీకు పరలోకం ఇస్తాడు, నీకు మేలు చేస్తాడు, నీ కుటుంబాన్ని దీవిస్తాడు. యేసయ్య నీకు సహాయం చేస్తాడు. మీకు మీ కుటుంబానికి దేవాదేవుడైన యేసుక్రీస్తు యొక్క ఆశీర్వాదాలు మీ కుటుంబానికి మెండుగా కలుగును గాక. ఆమేన్.